ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆశీర్వాదాలు పొందుకోలేకపోవడానికి ఐదు కారణాల్లో మొదటి మూడు కారణాలు మొదటి వీడియోలో పార్ట్ వన్లో చెప్పడం జరిగింది. పార్ట్ టూలో మిగిలిన రెండు కారణాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియో ద్వారా మీరు పోగొట్టుకున్న మేలులు తప్పకుండా పొందుకుంటారని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
నీవు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడానికి నాలుగవ కారణం నీ మాటలు అవిశ్వాసంతో ఉండడం. అంటే నీవు నెగిటివ్గా మాట్లాడడం. నువ్వు ప్రార్థిస్తావు బలంగా, నువ్వు కనిపెడతావు బలంగా, కానీ ఇతరుల యొద్దకు వెళ్ళినప్పుడు, నువ్వు వ్యక్తిగతంగా ఆలోచించేటప్పుడు అవిశ్వాసంగా ఆలోచిస్తావు, అవిశ్వాసంగా మాట్లాడుతావు. ఇది జరుగుతుందో లేదో, దేవుడు నా పట్ల కార్యం చేస్తాడో చేయడో అని నీవు నెగటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకో, మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోస్తాడు. నువ్వు వరి పంట వేసి వరి విత్తనాలు విత్తి నువ్వు ఏ వంకాయో బెండకాయో కోత కోయాలి అనుకుంటే అది వెర్రితనం కాదా? నువ్వు ఏం విత్తుతూ ఉన్నావు, ఏం విత్తుతూ ఉన్నావో జాగ్రత్తగా విత్తడము నేర్చుకో కదా. నీవు విశ్వాసపు మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ఆ మాటలను దేవుడిని జీవితంలో జరిగిస్తారు. అవిశ్వాసపు మాటలు మాట్లాడితే జరగదు, కాదు, కుదరదు, ఇక నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, దేవుడు నన్ను ఆశీర్వదించడు అనే మాటలు పలుకుతూ ఉంటే అవే నీ జీవితంలో నువ్వు చూస్తావు, అవే నీ జీవితంలో నువ్వు చూస్తావు. దేవుని యొద్ద నుండి దేవుడు నువ్వు ఎంతో కష్టపడి ప్రార్థిస్తూ ఉంటే, నువ్వెంతో కష్టపడి ఎదురు చూస్తూ ఉంటే, నువ్వు నెగటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటే, నువ్వు అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు అన్నీ కూడా ఒక గోడలాగా, అడ్డుబండలాగా నీకు దేవుడికి మధ్య నిలిచాయి. కాబట్టి నీ ప్రార్థనలు ఆయన యొద్దకు చేరడం లేదు. నీ అవిశ్వాసపు మాటల వల్ల నువ్వు చేసిన ప్రార్థన పనిచేయడం లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏది ప్రార్థిస్తున్నావో అది జరుగుతుందని మాట్లాడు, మాట్లాడు, నీ నాలుకతో మాట్లాడు, ఒప్పుకో. అప్పుడు ఖచ్చితంగా దేవుడు సిద్ధపాటు చేసిన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు, నువ్వు పొందుకుంటావు.
సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువాడు దాని ఫలము తిందురు. హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డ, నువ్వు మాట్లాడే మాట, నువ్వు విశ్వసించిన విధానము ఒకటై ఉండాలి. అలాగున ప్రార్థించినప్పుడు దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలను నువ్వు పొందుకొని తీరుతావు. నువ్వు నీ ఆశీర్వాదాలు పొందుకోలేకపోవడానికి నాలుగవ అడ్డు బండ, నాలుగవ అడ్డు గోడ అపనమ్మకపు మాటలు, అవిశ్వాసపు మాటలు గుర్తుపెట్టుకో. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ మాటలను విడిచిపెట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నిన్ను నువ్వు సరిచేసుకుని నిలబడు. దేవుడు అద్భుతమైన ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరించబోతూ ఉన్నారు. నీవు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడానికి ఐదో కారణం ఏంటో తెలుసా? పోల్చుకోవడం, కంపారిజన్. పోల్చుకోవడం, కంపారిజన్. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఎవరితో పోల్చుకుంటూ ఉన్నావు? ఎవరితో పోల్చుకుంటూ ఉన్నావు? ఒకవేళ నువ్వు మంచి విశ్వాసి అయ్యుండి, ఒక నీతిపరుడైన విశ్వాసి అయ్యుండి, నువ్వు ప్రార్థిస్తూ అవిశ్వాసితో సరిపోల్చుకుంటూ ఉన్నావా నీ జీవితాన్ని? నీ పోల్చుకునే తత్వం అనేది దేవునికి నీకు అడ్డుబండగా నిలిచి ఈరోజు దేవుడు సిద్ధపాటు చేసిన ఆశీర్వాదం పొందుకోకపోవడానికి ఒక కారణమై కూర్చుంది. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. పోల్చుకోవడం మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము నాలుగో వచనము, ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. మనము ఏ పని చేసినా మన కొలమానం ఏంటో తెలుసా? వాక్యము, బైబిల్ గ్రంథంలో మనకివ్వబడిన వాక్యమే మన కొలమానము. అంతేకాని నీ సంఘంలో పాస్టరో, నీ సంఘంలో విశ్వాసం, నీ సంఘంలో సంఘ పెద్దో నీకు కొలమానము కాకూడదు. ఈరోజు నువ్వు చేసేది పరీక్షించి చూచుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అది ఇతరులను బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయము కలుగును. నువ్వు నడిచే నడకను బట్టి, నువ్వు నడిచే నీతి మార్గమును బట్టి, నువ్వు అనుసరించే పరిశుద్ధమైన పరిస్థితులను బట్టే దేవుడు నీకు అతిశయ కారణంగా నీ కార్యాలను సఫలము చేస్తారు, ఆశీర్వాదాలను నీ మీద దింపుతారు తప్ప ఇతరులతో పోల్చుకోవడం ద్వారా కాదు. ఇక్కడ మనం హేబేలు కయ్యూనుని చూసినట్లయితే మరి ఇక్కడ హేబేలు కయీను విషయంలో అదే జరిగింది.
పోల్చుకోవడం. ఆదికాండము నాలుగవ అధ్యాయంలో కయీను హేబెలు వారి అర్పణల విషయంలో ఈ యొక్క పోల్చుకోవడం అనే సందర్భాన్ని మనం చూడవచ్చు. మరి ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడు నుంచి చూస్తే, కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ కయీను ఏం చేశాడంటే హేబెలుతో పోల్చుకున్నాడు. పోల్చుకోవడం వల్ల తనలో కోపం పెరిగింది. దానికి కారణమేమైందంటే హేబెలు మరణానికి కారణమైంది. నీతిమంతుడైన హేబెలు యొక్క రక్తము భూమిలోంచి మొర్రపెట్టినప్పుడు దేవుడు విన్నాడు, కయీనుని శపించాడు. పోల్చుకున్నప్పుడు మన జీవితాలలో అలజడి మొదలవుతుంది. పోల్చుకున్నప్పుడు మన జీవితాలలో ద్వేషం, కోపం, అసమాధానం మనల్ని ఏలుతుంది. కాబట్టి మనం అనుసరించే మార్గము ఖచ్చితంగా వాక్యానుసారముగా ఉండునట్లుగా వాక్యముతో మన జీవితాలను సరిపోల్చుకొని, లోటుపాటులు ఉంటే సరిచేసుకొని మనం ముందుకు వెళ్ళే వారంగా ఉంటే ఈ పోల్చుకోవడం అనే అడ్డుబండ మనకు దేవునికి మధ్య నిలవదు, మన ఆశీర్వాదాన్ని దొంగిలించదు. కాబట్టి ఈరోజు నీవు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడానికి ఐదవ కారణం పోల్చుకోవడమే. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకా నీ జీవితంలోకి ఆశీర్వాదం రావాలని నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తివైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ జీవితంలో అడ్డుబండగా ఉన్న ఏ అంశాన్నైనా ఈరోజు నీ జీవితంలో ఉంటే, ప్రియ దేవుని బిడ్డ, ఏ అంశమైనా నీ జీవితంలో అడ్డుబండగా దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాన్ని తేకపోవడానికి కారణమై నిన్ను ఏలుతూ ఉంటే అది ఏదైనా ఆ అడ్డుగోడను ఈరోజు పగలగొట్టి పడద్రోసి నీ బ్రతుకును సరిచేసుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక అడుగు పెడితే దేవుడు సిద్ధపాటు చేసిన ఆశీర్వాదాలన్నీ సమయానుకూలంగా నీ మీద కుమ్మరింపు జరుగుతుందని ఈరోజు దేవుడు నీతో బలంగా మాట్లాడుతూ ఉన్నారు. మొదటి కారణం మొదటి కారణం క్షమించలేకపోవడం, రెండవ కారణం అవిశ్వాసం, మూడవ కారణం లోబడకపోవడం, నాలుగవ కారణం అవిశ్వాసపు మాటలు. నీ నాలుకను జాగ్రత్త పెట్టుకో. ఐదవ కారణం పోల్చుకోవడం. దేవుని వాక్యముతో మాత్రమే నిన్ను నువ్వు పోల్చుకొని ముందుకు వెళ్ళు. ప్రియ దేవుని బిడ్డ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ వాగ్దానం నెరవేరలేదా? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీ యొక్క ప్రార్థనలకు జవాబులు రాలేదా? ఒకవేళ ఈరోజు ఈ వీడియో చూసి ఈ అంశాలు నా జీవితంలో ఉన్నాయి, అందుకే నేను ఆశీర్వాదం పొందలేకపోయానని నీ హృదయాన్ని పరిశీలించుకొని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చి దాని నుంచి విడిపించబడడానికి నువ్వు ఇష్టపడితే దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థించు. నీ అడ్డుబండ ఏదైనా ఈరోజు తొలగిపోయి దేవుడు సిద్ధపాటు చేసిన ఆశీర్వాదాలు నీ జీవితంలోకి వస్తాయి. వాటిని నువ్వు అనుభవిస్తావు. అనేకులకు దీవెనకరంగా దేవుడు నిన్ను నిలబెట్టబోతూ ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా.